గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు ఈరోజు వచ్చినటువంటి నమస్తే తెలంగాణ వార్తాపత్రికలకు కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1లో గూడు పుటాని అనేసి రావడం జరిగింది. సో పరీక్షల్లో అడుగడుగు అవకతవకలే, హాల్ టికెట్ ఎందుకు మార్చారు, ఆ రెండు కేంద్రాల్లో 9.53% మంది అర్హత సాధించడం ఏమిటి అనేసి ఇక్కడ హైకోర్టు వాదన. సో దీనికి సంబంధించినటువంటి మనకు ప్రీవియస్గా ఏదైతే అటు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అక్కడ కొన్ని కేసులు డిస్మిస్ చేయడం జరిగింది. ఇటు మెయిన్స్లో మళ్ళీ అవకతవకలు జరిగాయనేసి హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో దాదాపుగా ఒక డజన్ల కొద్ది కేసులు వేయడం జరిగింది. సో గ్రూప్ 1లో మెయిన్స్లో మూల్యాంకనం సరిగా పాటించలేదనేసి, తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్క్స్ వేశారన్న ఉద్దేశంతో మరి ఇతర ఇతర కారణాలతో కొన్ని కేసులు నడిపిన సంగతి మనకు తెలిసిన వాస్తవం. తర్వాత అవన్నీ కేసులు తర్వాత సింగిల్ బెంచ్ దీనికి సంబంధించినటువంటి విచారణ జరుగుతుండగా టీజీపీఎస్సీ మళ్ళీ సింగిల్ బెంచ్ని సవాల్ చేస్తూ డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేయడం జరిగింది. ఆ డివిజనల్ బెంచ్ సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వకముందే మేము ఎటువంటి కేసు ఎటువంటి విచారణ చేయలేమనేసి డిస్మిస్ చేయడం జరిగింది. ఇదంతా జరిగిన ప్రక్రియ తర్వాత మళ్ళీ జూన్ 11 వరకున ఈ యొక్క కేసు అనేది హియరింగ్ అనేది ఆపడం జరిగింది. ఇప్పుడు ఈ 9.53% మంది అర్హత సాధించడం ఏంటి రెండు కేంద్రాల్లో? సో ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 మూల్యాంకనంలో మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ హైకోర్టులో దాఖలైనటువంటి 4 పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు గురువారం విచారణ కొనసాగించారండి. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల్లో నిర్వహణలో లోపభూయిష్టమైంది జరిగిందని, సో ఎంపిక చేసిన కొందరు అభ్యర్థులతో పథకం ప్రకారం రెండు కేంద్రాల్లో పరీక్షలు రాయించారనేసి పేర్కొన్నారు. ఆ రెండు కేంద్రాల్లో పరీక్షలు రాసిన 563 మంది అభ్యర్థులు ఏకంగా దాదాపుగా 10% మంది అర్హత సాధించారనేసి తెలిపారు. అటు హైదరాబాద్ కోటి మహిళా కాలేజీలో 18వ పరీక్ష కేంద్రాల్లో 5.41% మంది, అదే కళాశాలలో 19వ పరీక్షా కేంద్రంలో 4.12% మంది అర్హత సాధించడం ఒక దిగ్భ్రాంతికి కలిగజేస్తుందనేసి ఇక్కడ సమాచారం ఉందండి. సో మొత్తానికైతే ఆ రెండు సెంటర్లోనే దాదాపుగా 9.54%, 53% అండి, ఈక్వల్ టు 10% సాధించడం అంటే మరి సాధించవచ్చు, దాంట్లో తప్పేమున్నది. ఇప్పుడు కొంతమంది విజేతలు ఒకే గదిలో ఉంటారు, లేకపోతే అక్కడక్కడ ఉంటారు, ఎక్కడైనా ఉండొచ్చు. దానికి మనం దాన్ని ఎట్లా అభ్యంతరాలు చేస్తారు, మరి ఏంది అనేది మనకు తెలవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఒకే పరీక్ష కేంద్రంలో 4% మందికి పైగా అభ్యర్థులు, అది మహిళలు అర్హత సాధించడం గర్వకారణమని టీజీపీఎస్సీ చెప్తుందనేసి ఆమె గుర్తు చేస్తూ, ఇతర మహిళా కాలేజీల్లోని కేంద్రాల్లోని పరీక్ష రాసిన అభ్యర్థులు పెద్దగా అర్హత సాధించకపోవడం, అదేవిధంగా దాదాపు 40 ఇతర పరీక్ష కేంద్రాల్లో కనీసం ఒక్క అభ్యర్థి కూడా అర్హత సాధించకపోవడంపై టీజీపీఎస్సీ ఏం చెప్తుందనేసి ఉత్కంఠభరితంగా ఎదురు చూసేటటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది సార్. అటు గ్రూప్ 1 సంబంధించినటువంటి వాదనలు విన్నారు, ఇటు టీజీపీఎస్సీ సంబంధించినటువంటి పిటిషనర్ అండ్ టీజీపీఎస్సీ వాదనలు విన్నారు. మొత్తానికైతే గూడుపుఠాణి జరిగిందా లేదా అనేది ఇప్పటికీ కూడా తెలియని సమాచారంగా మిగిలిపోయింది. దీనికి సంబంధించినటువంటి అవకతవకలు నిర్ధారణ అనేది మనకు జూన్ 11 తర్వాత ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. ఎంతో ఏళ్ల నుంచి దాదాపుగా 10 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ 1 ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఇప్పటికీ కూడా అది చర్చనీయాంశంగా, అదేవిధంగా అడుగడుగున కూడా అవకతవకలే అన్నంతగా సవాల్లో వెళ్తూ ముందుకు సాగుతున్నటువంటి ఈ నోటిఫికేషను ఇంకా మరి ముందు స్టేజ్ల్లో మరి ఏ విధంగా ఉంటుంది, మరి దీని.